కనవల్లే, ఎక్కడ బాయిల పూడిక తీతకు క్రేన్లు కనవల్లే. ఇలా కాంగ్రెస్ వచ్చింది ఊర్లల్లా ఊరికి వంద బోర్లు వేస్తా ఉన్నారు. ఊరూరికి మరి కూలీలను పెట్టి క్రేన్లు కిరాయికి తెచ్చి బాయిలు గజం గజం రెండు రెండు గజాలు లోతు కొడుతున్నారు ఆశ కోసం. అంటే ఇదంతా కూడా అప్పుల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది పూర్తిగా కాంగ్రెస్ యొక్క ఫెయిల్యూర్. అందువల్ల తక్షణమే స్పందించాలి, ప్రభుత్వ యంత్రాంగం కదలాలి. ముఖ్యమంత్రి గారు, మంత్రులు హైదరాబాద్లో రాజకీయాలు చేయడం మానేయండి. వ్యవసాయ క్షేత్రాలకు వచ్చి ఎండిన పొలాలు చూడండి, రైతులకు ఆత్మవిశ్వాసాన్ని ఇవ్వండి, ఎకరానికి ఇరవై ఐదు వేల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఇప్పుడు ఈ రైతులు చూస్తూ ఉంటే ఇగో ఈ అమ్మగారు మనం ఏ పొలంలో ఉన్నామో నాలుగు ఎకరాలు నాట్లేస్తే రెండు దొయ్యలు మిగిలినాయి, మూడు ఎకరాలు ఎండిపోయింది అంటున్నారు. ఆ ఉన్న రెండు దొయ్యల కన్నా మీరేం చెప్పిండ్రు? వడ్లు అమ్ముకోకుండ్రి, మేము వస్తున్నాం కాంగ్రెస్ వాళ్ళం, రాగానే ఐదు వందల బోనస్ ఇస్తామని నమ్మబలికినరా లేదా? ఇప్పుడు యాసంగి వడ్లు కొంటామంటున్నారు. దయచేసి వెంటనే ప్రతి క్వింటాల్కు మీరు ఇచ్చిన మాట ప్రకారంగా ఐదు వందల బోనస్ ఇయ్యాల్సిందే. ఐదు వందల బోనస్ ఇవ్వకుండా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు అడిగే హక్కే లేదు. రైతులందరూ మీకు గుణపాఠం చెప్తారు. నువ్వు రైతు బంధు మోసం చేసినావు, ఇవాళ కరెంటు విషయంలో మోసం చేసినావు, రైతులకు బోనస్ విషయంలో మోసం చేసినావు, వ్యవసాయ కూలీల విషయంలో మోసం చేసినావు, రుణమాఫీ విషయంలో మోసం చేసినావు. తప్పకుండా రైతులు మీకు గుణపాఠం చెప్తారు. ఇప్పటికైనా స్పందించి ఎకరాన ఇరవై ఐదు వేల నష్టపరిహారం ఇవ్వాలి. వడ్లకు ఉన్న వడ్లకు ఉన్న రెండు దొయ్యలకు ఐదు వందల బోనస్ ఇచ్చి వడ్లు కొనాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అవసరమైతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమానికి బీఆర్ఎస్ పార్టీ శ్రీకారం చుడతాం. అవసరమైతే అందరు రైతులతోని చలో సెక్రటరియట్ ముట్టడికి కూడా మేము పిలుపునియాల్సి వస్తుంది. ఆ పరిస్థితి రాకముందే ప్రభుత్వం మేల్కొనాలి. ముఖ్యమంత్రి గారు, మంత్రులు గ్రామాలకు వెళ్ళండి, ఎండిపోయిన పొలాలు పరిశీలించండి, రైతులకు ధైర్యాన్ని ఇవ్వండి, ఎకరానికి ఇరవై ఐదు వేల నష్టపరిహారం ఇవ్వండి, బోనస్ చెల్లించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇలా ఈ తండా అక్కచెల్లెలతో మాట్లాడితే కేసీఆర్ ఉండగా మంచినీళ్ళు వచ్చినాయి, ఇప్పుడు పది రోజులు ఆయన నల్లొస్తలేదు మా తండాలని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇంకా మంచినీళ్ళు కూడా ఇయ్య చేత కాదా? పెట్ మేము అన్ని చేసినాం కదా, కట్టినీళ్ళు పెట్టిన పొయ్యి ఉన్న నీళ్లు ఎప్పుడు ఐదేళ్ళు ఆరేళ్ళకెళ్ళి మంచినీళ్ళు వచ్చినాయి. మీరు వచ్చి నాలుగు నెలలు కాలే మంచినీళ్ళు బంద్ అవుతాయా? గా వస్తలేవమ్మా?
తాగడానికి నీళ్ళు కూడా అవుతున్నాయి మాకు ఇప్పుడు. ఏం వస్తలేవు మాకు, వస్తలేవు.
చెప్పు, మీ తండా పేరేంది?
మా తండ పేరు పచ్చర్ల బాయి తండ.
ఎన్ని రోజులైందా మంచినీళ్ళు రాక?
మంచి నీళ్ళు రాక సన్న రోజులు అవుతుంది ఇప్పుడు. పది పదిహేను రోజుల నుంచి నీళ్ళే వస్తలేవు మాకు.
అమ్మా నువ్వు చెప్పు.
తాగేదాని నీళ్ళు కూడా లేకుండా వస్తలేదు సారు,
ఏ?
మొత్తమే వస్తలేదు, ఇబ్బంది.
నీళ్ళు తాగడానికే వస్తలేవు.
మనం నల్.